అందరికీ నమస్కారం. లోకమందెవడైన లోభిమానవుడున్న భిక్షమర్ధికి చేత బెట్టలేడు. తాను బెట్టకయున్న దగవు పుట్టదుగాని యొరులు పెట్టుగా చూచి ఓర్వలేడు. దాత దగ్గర చేరు తన ముల్లె జడినట్లు జిహ్వతో జాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన బలు సంతసమునందు మేలుగల్గిన జాలమిడుకుచుండు. తేటగీతి. శ్రీరమానాథ ఇటువంటి క్రూరునకును భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఈ ప్రపంచంలో పిసినారులు ఎలా ఉంటారు అంటే వాళ్ళు అసలు భిక్షగాళ్ళకు కూడా దానం చేయలేరు. వాళ్ళు దానం చేయరు. అలాని ఎవరైనా చేస్తుంటే చూసి ఓర్వలేరు. ఎదటి వాళ్ళు ఎవరైనా దానం చేస్తుంటే వీళ్ళ సొమ్మేదో పోతున్నట్టుగా వాళ్ళ మీద ఎప్పుడూ కూడా చాడీలు చెప్తూ ఉంటారట. అలాగే వాళ్ళకి ఏదైనా ఫలితం వస్తుంది, వాళ్ళు కొంచెం సంతోషంగా ఉన్నారు అంటే వీళ్ళకి బాధ కలిగేస్తూ ఉంటుంది. వాళ్ళకి వాళ్ళు కోరిన కోరికలు తీరక వాళ్ళు బాధగా ఉంటే వీళ్ళు సంతోషపడిపోతూ ఉంటారు. అంటే ఓరి భగవంతుడా, ఇలాంటి వాళ్ళని భిక్షగాళ్ళకి కూడా పగవాళ్ళు అని పేరు పెట్టేయచ్చు. ఇంకా మామూలు పగవాళ్ళు కూడా కాదు, భిక్షగాళ్ళకు కూడా పగవాళ్ళ కింద వీళ్ళు ప్రవర్తిస్తారట. ఇది ఈ పద్యం యొక్క భావం.